హలో అందరికీ. ఏంటిది ఇలా రాసుకొని ఇలా రిమూవ్ చేయంగానే తెల్లగా అయిపోయింది స్కిన్ను. నిజంగా ఇది మేము చూస్తున్నాం కదా, మా స్కిన్ కూడా ఇలా అవుతుందా అని అనుకుంటున్నారు కదా. వెళ్తూ మాట్లాడుకుందాం రండి, ఓకేనా? చాలా రోజులైంది నేను ఇలా మీతో మాట్లాడి. యాక్చువల్గా నా స్కిన్ కేర్ అనేది కంప్లీట్గా నేను చేంజ్ చేసుకున్న తర్వాతే నా స్కిన్ ఇలా మారింది. బిఫోర్ నాకు ఎటువంటి స్కిన్ కేర్ లేదు. లేని స్కిన్ కేర్కి చేసుకున్న స్కిన్ కేర్కి ఏదైనా తేడా ఉందా అంటే ఉంది, అది మీరే చూస్తున్నారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకి మనం సెల్ఫ్ కేర్ ఎంత చేసుకుంటే ఇంపార్టెంట్గా ఉంటుందో స్కిన్ కేర్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఆ రోజుకి ముఖానికి ఏం పూస్తాంలే అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏ ఇవన్నీ ఫేక్ అబ్బా అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది నువ్వు ఆల్రెడీ తెల్లగా ఉన్నావుగా ఇంకేంటి పూస్తున్నావు, మమ్మల్ని ఎందుకు పిచ్చోళ్ళని చేస్తావంటారు. ఇలా వీడియోలు చూసేవాళ్ళు రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. నా అనుభవం మీద చెప్పమంటారా, ఒక రోడ్డుని మనం అలా వదిలేస్తే ఇంకా అది ఇంకా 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 దారుణంగా తయారవుతుంది. అదే దానికి ఒక మంచి తారు పూసి ఒక మంచి రోడ్లాగా తయారు చేయండి, వెళ్ళేటప్పుడు చాలా అందంగా కనిపిస్తుంది. ప్రతిరోజు మన ముఖాలను చూసే వాళ్ళ పరిస్థితి కూడా అంతే. మనము తెల్లగా లేకపోయినా పర్వాలేదు, అందమైన చర్మంతో కనిపించాలి. అందమైన చర్మం అంటే తెల్లని చర్మం కాదండోయ్. మచ్చలు, పిగ్మెంటేషన్, ట్యాన్, మోటాలు, ముడతలు, మంగు మచ్చలు, చిన్న చిన్న గుల్లలు, కళ్ళ కింద నల్లటి వలయాలు, మూతి చుట్టూ నలుపు, ఇవన్నీ కూడా. నేను ఎప్పుడు కూడా అండి ఈ మధ్యలో చాలా స్కిన్ కేర్ అనేది చాలా చేంజ్ చేశాను హోమ్ మేడ్గా. అందులో నాకు నచ్చింది మీ అందరికీ ఉపయోగపడేది ఒక్కటి ఈరోజు మీతో షేర్ చేస్తాను. రైస్ అన్నాన్ని ఉడకబెట్టండి. మీ అందరికీ తెలుసు, అన్నాన్ని ఉడకబెట్టం కాదు, బియ్యాన్ని ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత ఇలా ఉంటుంది కదా, మనము రైస్ని కుక్ చేసుకుంటే ఇలా వస్తుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ ఉన్నాయి చూసారా, ఈ వాటర్ని రాత్రిపూట పడుకోబోయే ముందు ఫేస్కి అప్లై చేసుకొని పడుకోండి. మీరు బాగా పిగ్మెంటేషన్ కానీ మంగు మచ్చలతో బాధపడుతుంటే is the best medicine. సరే, ఇప్పుడు నేనేం చేస్తానంటే, ఇప్పుడు నేను ఆల్రెడీ కుక్ చేసుకున్నటువంటి రైస్ ఉంది కదా, వండుకున్న అన్నాన్ని ఒక మిక్సీ జార్లో వేస్తున్నాను. నేను చాలా వీడియోస్లో చూసినప్పుడు ఏ వీడియో చూసినా బియ్యం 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 బియ్యం, అన్నం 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 అంటారు. అసలు ఏంటా ఇదని నేను నేను ఫస్ట్ స్టార్టింగ్ వీడియోస్ చేసినప్పుడు రైస్ మీద చాలా చేశానండి. యాక్చువల్గా అవి చేసేటప్పుడు ఎలా అంటేనండి, నా స్కిన్లో కూడా చేంజ్ వచ్చేసింది. మీరు ఫస్ట్లో స్కిన్కి ఇప్పుడు స్కిన్కి ఎంత వేరియేషన్ ఎందుకు వచ్చిందంటే, నేను డిఐవైలు చేసేటప్పుడు మీకు నేను అప్లై చేసుకుంటూ మీకు చూపిస్తున్నాను కాబట్టి. ఇది కెమికల్ కాదు కదా, ఇంకెందుకు నో ప్రాబ్లం అని నా మనసుకి, నా స్కిన్ బాగుందని నాకు.
చూసేవాళ్ళు మీకు కూడా ఏంటంటే స్కిన్ చేంజ్ వచ్చింది కదా అప్పటికి ఇప్పటికి అని. ఓకే, కార్న్ఫ్లోర్ తీసుకోండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మొక్కజొన్న పిండి సబ్బుల్లో వాడతారంట. కొరియన్స్ కానీ జాపనీస్ కానీ ఈ దీన్ని ఎక్కువ యూజ్ చేస్తారంటండి కార్న్ఫ్లోర్. స్కిన్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నాం కదా, అందులో ఇది కొంచెం కలపండి. వారంలో కుదిరితే రెండు సార్లు, అంటే మనము బిజీ బిజీ లైఫ్లో ఉన్నాం కదా ఇప్పుడు, కుదిరితే రెండు సార్లు లేదంటే మూడు సార్లు. ఖాళీగా ఉండే వాళ్ళైతే రోజు కూడా అప్లై చేసుకోవచ్చు. మురికి మట్టి అంతా తొలగిపోతుంది. ముందు మనం మాట్లాడుకునేదైతే తేనె కలుపుకోండి, హనీ బెస్ట్ మాయిశ్చరైజర్ ఏందో తెలుసా అండి, హనీయే. డైరెక్ట్గా అప్లై చేయొద్దు ఎప్పుడు కూడా. స్కిన్ మీద ఉన్నటువంటి హెయిర్ రెడ్డిష్ అవుతుంది. అందుకే చాలామంది తేనె తగిలితే జుట్టు తెల్లబడుతుంది అంటారు. తెల్లబడదు, ఎర్రగా వస్తుంది. రెడీ అయిపోయింది మంచి క్రీమ్. నేను ఇందాక అప్లై చేసుకున్నది ఈ క్రీమే స్టార్టింగ్లో. చక్కగా ఇది పెట్టుకున్న తర్వాత గంట ఆగండి, టైం లేదా పది నిమిషాలు ఆగండి. శుభ్రంగా నీళ్ళతో వాష్ చేసుకోండి. వారంలో రెండు సార్లు మురికి, మట్టి, pigmentation, tan, black heads, white heads, అడ్డమైన చెత్త అంతా స్కిన్లోంచి పోతుంది. మంచి పాలిషింగ్ అవుతుంది, స్కిన్ నరిషింగ్ అవుతుంది. ఒక కేజీ మీరు వెయిట్ ఉన్నట్లయితే గుర్తుపెట్టుకోండి, ఒక కేజీకి వన్ గ్రామ్ ప్రోటీన్ తీసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఇది చాలా ఇంపార్టెంట్గా చెప్తున్నాను. తరువాత టెన్ కేజీస్కి one litre of water must and షుడ్గా తాగండి. ఇవన్నీ ఎక్కడో చూసి చెప్పట్లేదండి, నా జీవిత అనుభవం అంతా కూడా మీకు ఇలా వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బో ఇంకా బోల్డ్ అనే వీడియోస్, చాలా ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయాలి అని అనుకుంటున్నాను కాబట్టి. Thanks for watching. Take care. Bye.